శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక ఏప్రిల్ మాసంలో కనుక వచ్చినట్టయితే kanya rasi వారికి, ఈ kanya rasi వారికి ఈ నెలలో ఉద్యోగ వ్యాపారాల్లో రాణింపగలుగుతూ ఉంటుంది. బంధుమిత్రులతో, విందులతో, వినోదాలతో కాలక్షేపం చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. యత్నకార్యసిద్ధి జరుగుతూ ఉన్నను మనశ్శాంతి లేని జీవితం జరుగుతుంటుంది kanya rasi వారికి ఈ నెలలో. ప్రయాణాలలో ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ప్రయాణాలు చేసుకోవాలి. ఆప్త బంధువుల యొక్క వియోగం జరగడానికి కూడా ఆస్కారం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించడం ఈ kanya rasi వారికి ఏప్రిల్ మాసంలో ముఖ్యమైనటువంటిది. ఇక మొదటి వారం కనుక చూసినట్టయితే ఆరోగ్యం బాగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది. నూతనమైనటువంటి కొత్త వస్తువులు కానీ కొత్త వస్త్రాలు కానీ కొనుక్కోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సంతోషంగానే ఉంటారు, మనశ్శాంతిగా ఉంటారు, ఎందుకంటే పండుగ ఉందిగా దానివల్ల. ఇక రెండవ వారం కనుక మనం చూసుకున్నట్టయితే రెండవ వారంలో కూడా ధనలాభం బాగానే ఉంటుంది. గృహ నిర్మాణానికి అంచనాలు వేస్తా ప్రణాళికలు వేయడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది kanya rasi వారికి రెండవ వారంలో. ఇక యత్నకార్యసిద్ధి, అనుకున్నటువంటి ఒక కార్యక్రమాలు తీసుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. బంధుమిత్రులతో కలయిక ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి దాంట్లో కూడా జాగ్రత్తగా ఉండడము, మనశ్శాంతిగా జీవించడం అనేటువంటిది నేర్చుకోవాలి. ఇక ఏప్రిల్ మాసంలో kanya rasi వారికి మూడవ వారం కనుక మనం చూసుకున్నట్టయితే కొత్త వారి చేత పరిచయం ఏర్పడడం అనేది జరుగుతుంది. దైవ దర్శనాదులు, భగవంతుని యొక్క తీర్థయాత్రలు వెళ్ళడము, దైవ దర్శనాదులు చేసుకోవడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో వృద్ధి కనబడుతూ ఉంటుంది kanya rasi వారికి మూడవ వారంలో. ఇక నాలుగవ వారం కనుక వచ్చినట్టయితే నాలుగవ వారంలో కుటుంబ కలహాలు, కుటుంబంలో భార్యాభర్తల మధ్యనే కావచ్చు, సంతానం వల్ల కావచ్చు, తల్లిదండ్రుల వల్ల కావచ్చు, కుటుంబంలో కలహాలు ఏర్పడుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్యం ఏర్పడుతూ ఉంటుంది. అనారోగ్యం కాబట్టి దానికి కూడా చాలా జాగ్రత్తగా ఉండడమే చాలా మంచిది. అనారోగ్యం వల్ల ధన వ్యయము, డబ్బు నష్టపోవడం అనేటువంటిది కూడా జరగడానికి ఆస్కారం ఉంది. ఎప్పుడూ చిరాకు చిరాకుగా ఉండడం జరుగుతూ ఉంటుంది మూడవ వారంలో.
నాలుగవ వారంలో. ఇక ఉద్యోగంలో ఆటంకాలు, ఈ మనస్సు చాంచల్యం వల్ల, మనస్సు స్థిమితంగా లేకపోవడం వల్ల ఉద్యోగంలో తప్పులు చేయడము, దానివల్ల సస్పెండ్ కావడం కానీ, ఇతరత్ర విషయాల్లో ఉద్యోగంలో మెమోలు రావడం కానీ జరుగుతూ ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండడం మంచిది. స్థాన చలనాదులు కూడా జరగడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఉద్యోగంలో తప్పు చేసినప్పుడు ఇక్కడి నుంచి ఎక్కడో దూరంగా ట్రాన్స్ఫర్ చేయడము అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ kanya rashi వారు దిగులు పడకుండా, బాధపడకుండా ఈ kanya rashi వారు ఈ నెలలో దుర్గా స్తోత్రం కనుక చదివినట్టయితే చాలా మంచి ఫలితం వస్తుంది. ఈ సమస్యల ద్వారా దూరంగా వెళ్ళిపోయి సుఖంగా సంతోషంగా ఉంటారు. ఇది శుభం.